Hello friends, welcome to HLND channel. ఇవాళ బ్లాగ్ వచ్చేసి అమెజాన్లో ఆర్డర్ పెట్టాము. ఆర్డర్ వచ్చేసింది. ఆర్డర్ ఏంటనేది ఓపెన్ చేసే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే కనుక కమెంట్ చేయండి, లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల మీకు ప్రతిరోజు నోటిఫికేషన్ అనేది వస్తుంది వ్లాగ్స్. ఇంకొచ్చేసి అమెజాన్ ఆర్డర్లో ఆర్డర్ ఏంటంటే బుక్స్ ఆర్డర్ చేసాము. అంటే ఇయర్కి సరిపోయేలాగా ఒకేసారి బుక్స్ అనేది తీసుకున్నాము. ఇందులో తెలుగు ఉన్నాయి, ఇంగ్లీషు ఉన్నాయి. చాలా మంచి మంచి స్టోరీస్ అండి. మెడిటేషన్ గురించి, మన లైఫ్ స్పాన్ అనేది ఎలా పెంచుకోవాలి, ఇట్లాంటివి. ఇంతకుముందు ఈ బుక్స్ అనేది చాలా ఆర్డర్ చేసాము. అవి కూడా ఎప్పుడన్నా వ్లాగ్లో చూపిస్తాను. చాలా బుక్స్, మంచి మంచి బుక్స్ అండి, చాలా బాగున్నాయి. తెలుగు ఇంగ్లీషు రెండు ఉన్నాయి. ఇంకొచ్చేసి మేము 2019 to 20 ఆ టైం నుంచి ఆ బుక్స్ అనేది ఆర్డర్ పెట్టుకున్నాము ఆన్లైన్లో. ఇలా స్టోరీస్ గురించి, ఇట్లా రిచ్ డాడ్ పూర్ డాడీ, ఇంకా మన ఛానల్లో వ్లాగ్స్లో చూసినట్టయితే అటామిక్ హ్యాబిట్స్, ఇట్లాంటి బుక్స్ చాలా బాగుంటాయి స్టోరీస్. మామూలుగా అయితే నేను కుకు ఎఫ్ఎం కూడా స్టోరీస్ వింటూ ఉంటాను. అంటే మామూలుగా గిన్నెలు కడిగేటప్పుడు, ఎలా ఏదన్నా పనులు చేసుకునేటప్పుడు కుకు ఎఫ్ఎం పెట్టుకొని అందులో కూడా స్టోరీస్ వింటూ ఉంటాను. ఇంకా మామూలు టైంలో కూడా ఇలా బుక్స్ చదువుతూ ఉన్నాము. మా హస్బెండ్ ఇంకా ఎక్కువగా చదువుతారు బుక్స్. నేను కూడా అప్పుడప్పుడు ఇందులో ఉన్న తెలుగు బుక్స్ వారి నా కోసము నేను కొంచెం తెలుగు ఎక్కువగా ప్రిఫర్ చేస్తాను. ఎందుకంటే తెలుగు మీడియం స్టూడెంట్స్ కాబట్టి. మీరు ఇంగ్లీష్ మీడియం అయితే కనుక ఇంగ్లీష్ బుక్స్ ఎక్కువగా చదవడానికి ప్రిఫర్ చేసినట్టయితే ఇంగ్లీష్ కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. నేను ఇంగ్లీష్ కూడా చదువుతాను, కానీ తెలుగు 1-2 నా కోసం చేస్తారు. అట్లా కొంచెం ఎక్కువగా చదవడానికి ప్రిఫర్ అవుతాను తెలుగు. ఇంకొచ్చేసి ఇవి చాలా బాగున్నాయండి బుక్స్ వచ్చేసి. ఇంకా చదవలేదు, ఏదో 1-2 అట్లా స్టార్ట్ చేసాము. మొత్తం చదివిన తర్వాత కూడా ఎలా ఉంది బుక్స్ అనేది కూడా నేను మిగతా వ్లాగ్స్లో చూపిస్తాను. ఎవరికైనా కావాలంటే కమెంట్ చేయండి. ఇంకా డిస్క్రిప్షన్లో నేను లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను, మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. రేట్ కూడా రీజనబుల్గా ఉంది. ఓకే ఫ్రెండ్స్, మొత్తం బుక్స్ వచ్చి ఇవి కాస్ట్ కూడా చాలా తక్కువగా ఉన్నాయి. ఇంకా ఇయర్ మొత్తానికి సరిపోయేలాగా మళ్ళీ మళ్ళీ ఆర్డర్ పెట్టుకుంటే ఒకేసారి ఆర్డర్ చేశారు. ఓకే, ఇప్పుడైతే వ్లాగ్లోకి వెళ్దాము. వ్లాగ్ ఏంటిదంటే ఇవాళ ఊరు నుంచి వచ్చిన తర్వాత ఇల్లు అనేది ఇలా ఉంది. ఊరికి వెళ్ళే ముందే ఇల్లంతా క్లీన్ చేసి పెట్టుకుంటున్నాను. అన్నీ అందరం వెళ్ళాము, ఫ్యామిలీ మొత్తం వెళ్ళాము కాబట్టి ఇంకా క్లీన్ చేసే పెట్టాను. మొత్తం నీట్గా సర్దేసి ఇల్లు అంతా ఊడ్చేసి అంతా వెళ్ళాము. తర్వాత మా హస్బెండ్ ఒక్కరోజు ఉన్నారు, నాకంటే ముందు ఆయన ఒక్కరోజు వచ్చారు. ఒక్కరోజుకి ఇంక ఇల్లు ఇలా ఉంది. కిచెన్ కానీ బెడ్రూమ్ కానీ ఇదంతా ఇలా ఉంది. చూడండి ఇట్లుంది. మామూలుగా కిచెన్ నేను ఉన్నప్పుడైతే నీట్గా పెట్టుకుంటాను. చూడండి ఇట్లా తయారైంది. ఇంకా రాట రాట ఆ రోజు మాత్రం నేను మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఏ పని చేయలేదు. ఇంకా పిల్లలు కూడా అంతా పేపర్స్ కలర్స్ అవన్నీ ఇట్లా వేశారు.
ఇంకా ఇట్లా వేసిన తర్వాత తర్వాత సర్దుకోవచ్చులే అని ఇంకా మార్నింగ్ వచ్చిన తర్వాత రెస్ట్ తీసుకున్నాము. రెస్ట్ తీసుకున్న తర్వాత ఇంకా ఆ రోజు వాషింగ్ మిషన్ వేసాను బట్టలు. అంటే ఊరికి వెళ్ళే ముందు ఉన్నవి, ఊరు నుంచి వచ్చిన తర్వాత బెడ్షీట్స్ ఇవన్నీ కూడా వాషింగ్ మిషన్ ఒక 3-4 టైమ్స్ వేసి ఇంకా టెర్రస్ పైన వేసాను. ఎందుకంటే ఇది బట్టలు వేసేది కూడా ఎందుకు చూపిస్తున్నానంటే, మనం మామూలుగా ప్లాస్టిక్ క్లిప్పులు కాకుండా ఇట్లా వుడ్ ఉంటుంది కదా, ఇలాంటి క్లిప్పులు తీసుకోవడం వల్ల మన ఎండకేసినా వానకేసినా కానీ మన బట్టలకి కలర్ కానీ ఇరిగిపోవటం కానీ ఇట్లాంటివి ఏ ప్రాబ్లమ్స్ రావు. అట్లా వుడ్ అట్లా ప్రిపేర్ చేస్తే మనం కొంచెం ప్లాస్టిక్ని అవాయిడ్ చేసినట్టు కూడా ఉంటుంది. ప్లాస్టిక్ ఆ చిన్న చిన్నవి ఎందుకు తీసుకున్నాం అంటే ఇంకా చిన్న చిన్న బట్టలు ఉంటాయి కదా, పిల్లల ప్యాంట్లు, టీ షర్ట్స్ ఇట్లాంటివి వాటికి పెట్టుకోవడానికి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మార్నింగ్ టిఫిన్ వచ్చేసి ఇంకా బయట తెచ్చుకున్నాము. ఇంకా ఇప్పుడు పోహా చూపిస్తున్నాను. పోహా ఉప్మా లాగా అటుకులు ఉప్మా, కొంచెం థిక్ అటుకులు ఉన్నాయి. అవి చూస్తే గ్రాసరీస్లో మనం తెచ్చుకుంటాం కదా, అప్పుడు మనం అక్కడ చూసుకుంటే ఇంకా థిక్ అటుకులు ఉన్నాయి. వీటిని ఉప్మా చేస్తున్నాను. ఇవి స్నాక్స్గా తినొచ్చు, టిఫిన్గా తినొచ్చు, ఎలా తిన్నా కానీ బాగుంటుంది. నైట్ డిన్నర్గా కూడా తినొచ్చు. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు, వెయిట్ తగ్గాలనుకున్న వాళ్ళు నైట్ డిన్నర్గా కూడా తినవచ్చు, చాలా బాగుంటుంది. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. మనకి ఎన్ని అటుకులు కావాలో అన్నీ ఒక గిన్నెలోకి తీసుకొని అందులో వాటర్ పోసుకొని నీట్గా 1కి 2 సార్లు కడుక్కొని పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా వాటర్ ఏం పోయొద్దు అందులో, పక్కన పెట్టేసుకొని మనం ఇంకా ఆనియన్, పచ్చిమిర్చి ఇలాంటివన్నీ కట్ చేసుకొని తాలింపు చేసుకున్నంత వరకు నానితే సరిపోతుంది. అంటే 10 to 15 to 15 20 minutes అట్లా అటుకులు అనేది నానితే చాలు. అందులో ఏం వాటర్ వేయాల్సిన అవసరం లేదు, కడిగి పక్కన పెడితే సరిపోతుంది. ఇంకా వీటిలోకి పచ్చిమిర్చి అండ్ ఆనియన్ కట్ చేసుకుంటున్నాను. ఎప్పుడన్నా మనకి లేజీగా అనిపించినప్పుడు, ఇంకా పీరియడ్స్ టైంలో, ఇంకెప్పుడైనా టైం లేనప్పుడు వెంటనే టిఫిన్ కానీ స్నాక్స్ కానీ డిన్నర్గా కానీ ఇలా చేసుకొని తినాలి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. లాస్ట్లో ఒక లెమన్ పిండేసుకున్నామంటే టేస్ట్ చాలా బాగుంటుంది, పిల్లలకు కూడా నచ్చుతుంది. ఇంకా మనం వెయిట్ లాస్కి కూడా వితిన్ 5 to 10 మినిట్స్లో చేసేసుకొని తినేయచ్చు మార్నింగ్ టిఫిన్ కానీ. ఇంట్లో వాళ్ళకి వేరే చేసి పెట్టినా కానీ మనం వెయిట్ లాస్కి కానీ కొంచెం హెల్తీ వేలో ఇలా చేసుకోవాలి అనుకున్నప్పుడు ఈ టిఫిన్ అనేది చాలా బాగుంటుంది, వెయిట్ పెరగకుండా ఉండడానికి. ఇట్లాగే మీకు అటుకులు థిక్ అటుకులు తీసుకోండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. లేదా ఇప్పుడు వైట్ అటుకులకు బదులుగా మనకి రెడ్ అటుకులు కూడా దొరుకుతున్నాయి కలరు, అవి కూడా తెచ్చుకొని ట్రై చేయొచ్చు. ఇంకా ఆనియన్ పచ్చిమిర్చి కట్ చేసుకున్న తర్వాత తాలింపు అనేది స్టార్ట్ చేశాను. తాలింపు మామూలుగా ఉప్మాకు తాలింపు ఎలా వేసుకుంటామో అలా వేసుకోవడమే. కొంచెం పల్లీలు అనేది ఎక్కువగా వేసుకుంటే తాలింపు అనేది చాలా బాగుంటుంది. మీకు ఎలా ఇష్టమో అలానే వేసుకోండి. కొంతమంది పల్లీలు ఇష్టపడతారు, ఇష్టపడరు. పిల్లలకి ఇష్టమైతే పల్లీలు కూడా వేసుకోండి. నేను కొంచెం ఎక్కువగానే వేసుకున్నాను. దాంతోపాటు ఆవాలు, జీలకర్ర, ఇంకా మినపప్పు, పచ్చిశనగపప్పు. పచ్చిశనగపప్పు కూడా పిల్లలకి చాలా ఇష్టం ఉంటుందని ప్రతి తాలింపులో పచ్చిశనగపప్పు వేస్తాను. అవి మంచిగా ఆనియను, పచ్చిమిర్చి, ఇంకా కరివేపాకు ఇవన్నీ మంచిగా తాలింపు వేగిన తర్వాత అందులో అటుకులు మనం ముందుగా కడిగి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ అటుకులు వేసుకొని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత అటుకులు మనం నీళ్ళలో కడిగిన తర్వాత నానబెడతాం కదా, అప్పుడే ఉప్పు వేసుకోవాలి. పైన నేను అదే క్లిప్పింగ్ అనేది మిస్ అయింది చూపించడం. పైన ఉప్పు వేసుకోండి. ఇంకొంచెం ఆనియన్స్లో కూడా చాలామంది ఉప్పు వేసే తాలింపు వేసుకుంటారు. ఇంకా ఇంకొంచెం ఉప్పు, మీకు అది సరిపోదు అనుకుంటే ఇంకొంచెం ఉప్పు, పసుపు వేసుకోండి. అంతే, కారం ఏమీ వేయాల్సిన అవసరం లేదు, పచ్చిమిర్చి కారమే సరిపోతుంది. ఇలా వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకోవాలి. ఒక 3 to 4 minutes అట్లా సిమ్లో పెట్టుకొని కలుపుకొని లాస్ట్ ఫైనల్గా ఇంకా ఒక హాఫ్ లెమన్, 1 లెమన్ మీరు తీసుకున్న అటుకుల క్వాంటిటీని బట్టి లెమన్ అనేది పిండుకుంటే ఇంకా మన అటుకుల ఉప్మా అనేది రెడీ అవుతుంది. పిల్లలకు కూడా నచ్చుతుంది. స్నాక్స్గా ఇచ్చినా కానీ, డిన్నర్గా కానీ, టిఫిన్గా కానీ మనం తినొచ్చు, పిల్లలకి ఇవ్వచ్చు. అప్పుడప్పుడు రొటీన్గా ఇట్లా గోధుమ రవ్వ, మామూలు రవ్వ, ఇంకా సేమియా ఉప్మా ఇలాంటివే కాకుండా ఇట్లాంటివి ఇవ్వటం వల్ల కూడా పిల్లలు అన్నీ తినే అలవాటు, అన్ని టేస్ట్లు అలవాటు అవుతుంది వాళ్ళకి, ప్రతిదీ తినేలాగా. ఎప్పుడైనా అర్జెంటుగా మనం ట్రావెల్ వెళ్తున్నప్పుడు కానీ, కొంచెం కొంచెం దూరంలో ట్రావెల్ చేస్తున్నప్పుడు కానీ ఇట్లాంటప్పుడు ఈజీగా చేసుకోవచ్చు. ఎప్పుడు ఉప్మాలు తింటాం కదా, దీంట్లో అయితే ఇంకా షుగర్ కూడా లేకుండా అట్లానే తినేయచ్చు. నార్మల్ ఉప్మాలో ఏంటంటే చట్నీ, షుగర్ అలాంటివి వేసుకుంటే ఇంకా పిల్లలకి జలుబు వస్తుందన్న భయం ఉంటుంది. ఇట్లా అటుకులు ఉప్మా చేసుకుంటే ఏంటంటే షుగర్ కూడా అవసరం లేకుండా అలానే తినేయచ్చు. కావాలంటే పక్కన ఒక పచ్చిమిర్చీలలో ఉప్పు వేసుకొని వేయించుకోవచ్చు. డీప్ ఫ్రై లాగా అట్లా పచ్చిమిర్చి వేయించుకొని నంచుకొని తినొచ్చు, లేదా అందులో ఉన్న పచ్చిమిర్చిని కూడా తినేయచ్చు. ఇంకా టేస్ట్ అయితే చాలా బాగుంది, తప్పకుండా ట్రై చేయండి. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు కూడా ఈ రెసిపీని అయితే ట్రై చేయొచ్చు. ఇంకా నైట్ డిన్నర్గా తీసుకున్నా కానీ ఇంకా లైట్ ఫుడ్ తిన్న ఫీలింగ్ అనేది ఉంటుంది. ఇంకా ఓకే, ఇక్కడితో అయితే ఉప్మా రెడీ అయిపోయింది, తినేసాము. నెక్స్ట్ వచ్చేసి పిల్లలకి పాలల్లో బూస్ట్ పాలు, మామూలుగా రాగి పాలు ఇలా కాకుండా బూస్ట్ పాలు ఇచ్చేటప్పుడు బూస్ట్ వేసి మనం బెల్లం వేసి పాలు కలుపుతాం కదా, కలిపిన తర్వాత అందులో వేడిగా ఉన్నప్పుడు పాలు కొద్దిగా పుట్నాల పప్పు వేసి కొంచెం సేపు ఒక 10 to 15 minutes అలా నానిన తర్వాత పిల్లలకి ఇస్తే ఆ స్వీట్నెస్తో పాలతో పాటు ఈ పప్పులు కూడా తినేస్తారు. ఈ పప్పులు ఇలా తినడం వలన పిల్లలు మంచిగా అంటే బొద్దుగా ఉండడానికి, వెయిట్ గెయిన్ అవ్వడానికి మంచిగా హెల్ప్ అవుతుంది. ట్రై చేయండి, మీ పిల్లలకు కూడా నచ్చుతుందేమో అని. ఇంకా నెక్స్ట్ వచ్చేసి గంజి. ఇది మామూలుగా మనం అన్నం అట్టేసరి పెట్టుకోకుండా గంజి ఉంచుకుంటాం కదా, ఆ గంజిలో మీరు ఏ షాంపూ అయితే యూస్ చేస్తున్నారో ఆ షాంపూ వేసుకొని మనకి తలకు అప్లై చేసుకోవడం వల్ల, అంటే I mean తల స్నానం చేయడం వలన హెయిర్ ఫాల్ తగ్గడం, హెయిర్ స్మూత్గా అవ్వడం, ఇంకా హెయిర్కి ఎలాంటి డాండ్రఫ్ ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ గంజి మీకు తెలుసు, అది మన హెయిర్కి కండిషనర్గా మంచిగా హెల్ప్ అవుతుంది. ఇది చాలా మంచి రిజల్ట్ ఉంది, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా కుంకుడుకాయల రసంతో తలస్నానం చేసే వాళ్ళు కూడా ఆ కుంకుడుకాయల నీళ్ళల్లో ఈ గంజి కలుపుకొని కూడా తలస్నానం చేయడం వల్ల జుట్టు అనేది రఫ్గా అవ్వకుండా స్మూత్గా ఉంటుంది, ఇంకా మంచి కండిషనర్గా యూజ్ అవుతుంది. కుంకుడుకాయలు యూజ్ చేసేటప్పుడు చాలామంది జుట్టు అనేది రఫ్గా ఉంటుందని యూజ్ చేయడమే మానేస్తారు. అలా కాకుండా కుంకుడుకాయలు యూజ్ చేసినా కానీ మన జుట్టు అనేది బ్లాక్గా స్మూత్గా ఉండడానికి ఇలాంటి కొన్ని టిప్స్ అనేది ఫాలో అవుతే మన జుట్టు అనేది రఫ్ అవ్వకుండా ఇంకా షైనీగా మంచి స్మూత్గా జుట్టుకి మంచి కండిషనర్గా యూజ్ అవుతుంది. మామూలుగా మనం రెగ్యులర్గా యూజ్ చేసే రైస్తో అన్నం వండుకునేటప్పుడు గంజి తీసే కంటే మన ఇంట్లో రేషన్ బియ్యం ఉంటుంది కదా, కోటా బియ్యం, ఆ బియ్యంతో అన్నం వండుకొని గంజి తీసుకొని ఇలా మనం తలకు అప్లై చేసుకోవడం వల్ల ఇంకా మంచి రిజల్ట్ వస్తుంది. ఆ గంజి అనేది ఇంకా తిక్కుగా ఉండడం వల్ల మన హెయిర్కి అనేది మంచి కండిషనర్గా యూజ్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి డిన్నర్ కోసం కొన్ని వెజిటేబుల్స్ అయితే తీస్తున్నాను. అయితే దానికోసం లెమన్ రైస్ కానీ లేదా ఆమ్లా రైస్ కానీ చేద్దామని ఇంకా చూస్తున్నాను. ఏమున్నాయా ఫ్రిడ్జ్లో అని చూస్తున్నాను. ఊరెళ్ళి వచ్చిన తర్వాత చూడలేదు. ఇంకా తర్వాత డిన్నర్కి అలా ప్రిపేర్ చేసుకున్నాము లైట్గా, ఇంకా వెజిటేబుల్స్ ఏం లేవని. నెక్స్ట్ వచ్చేసి ఇవేంటంటే మనం ఎవ్రీ మంత్ తాలింపుల కోసం ఒక పావు కిలో అరకిలో అలా మిరపకాయలు తీసుకొచ్చుకొని పెట్టుకుంటాము. అలా తీసుకొచ్చి పెట్టుకున్నప్పుడు మనకి ఎప్పుడన్నా సడన్గా ఊరు వెళ్ళినప్పుడు మనం ప్రతిసారి అంటే ఊరు నుంచి కారం తెచ్చుకుంటారు, అందరూ స్టోర్ చేసుకుంటారు. ఒక్కొక్కసారి అయిపోతుంది కారం, అంటే ఇంకొక 10 డేస్లో వెళ్తామన్నప్పుడు కారం అయిపోతుంది. అలా అయిపోయినప్పుడు ఆ తాలింపులకు తెచ్చుకున్న మిరపకాయలలో కొన్ని ఒక గుప్పెడ మిరపకాయలని బాగా ఎండకెండబెట్టి ఇలా మిక్సీ వేసుకోవచ్చు. అలా మిక్సీ వేసుకున్నప్పుడు కొద్దిగా కల్లుప్పు వేసుకొని మనం మిక్సీ వేసుకున్నామంటే మనకి కారం అనేది రెడీ అవుతుంది. ఇలా తెలియని వాళ్ళు ఎవరన్నా ఉంటే హెల్ప్ అవుతుందని నేనైతే ఇది చూపించాను. ఇంకొచ్చేసి చాలామంది ఇలా చేసుకోవడం తెలియక ప్యాకెట్స్ కారం మామూలుగా సూపర్ మార్కెట్లో, డిమార్ట్స్లో ఇలాంటి వాటిలలో ప్యాకెట్ కారం తెచ్చుకొని యూజ్ చేసుకుంటారు. అలా కాకుండా కొంచెం మనం 1 వీక్కి 10 డేస్కి అయితే మేనేజ్ చేసుకోవచ్చు. ఇలా ప్రిపేర్ చేసుకొని మనం స్టోర్ చేసుకోవచ్చు. టేస్ట్లో ఎలాంటి డిఫరెన్స్ ఉండదు. కొంచెం ఎక్కువసేపు అనేది మిక్సీ పట్టుకోవాలి. మనం నెక్స్ట్ మిల్లు పట్టించుకోవచ్చు. 1 కిలో 2 కిలోలు కొని కూడా ఎండకు పెట్టుకొని మిక్సీ పట్టించుకోవచ్చు. లేదా ఊరు వెళ్ళినప్పుడు తెచ్చుకుంటారు కాబట్టి ఇంకా అలా మేనేజ్ చేసుకోవచ్చు. 1 వీక్ 10 డేస్కి 1 మంత్ వరకు కూడా అట్లా మేనేజ్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఇడ్లీ పిండికి గ్రైండర్ వేశాను. నిన్నటి వీడియోలో నేను గ్రైండర్ రివ్యూ అనేది చేశాను. ఎవరైనా చూడకపోతే ఒకసారి చూసేయండి ఆ వీడియోని కూడా. గ్రైండర్ ఎలా వర్క్ అవుతుంది, రిపేర్ ఏమన్నా ఉందా, ఇంకా సర్వీస్ ఏమన్నా వచ్చిందా, వెయిట్ ఎంత, ఇంకా ప్రైస్ ఎంత అనేది ఆ వీడియోలో ఫుల్ డీటెయిల్స్ ఇచ్చాను. వీడియో మొత్తం చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. నెక్స్ట్ వచ్చేసి ఫస్ట్ మినపప్పుని ఇట్లా గ్రైండర్ వేసుకొని మెత్తగా రుబ్బుకున్న తర్వాత ఇంకా రవ్వ కూడా లాస్ట్ ఒక హాఫ్ మినిట్ అట్లా జస్ట్ అట్లా వచ్చేలాగా గ్రైండర్లో వేసుకొని మిక్స్ చేసుకుంటాను. మళ్ళీ చేతితో కలుపుకోకుండా ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత తీసుకుంటాను. చాలామంది ప్రీతి ఐకానిక్ గ్రైండర్ అనేది వెయిట్ ఎక్కువగా ఉంది, పిండి తీయడం కూడా చాలా కష్టం అన్నారు. అట్లాంటి ఏం లేదండి, మనం గ్రైండర్ మామూలుగా తిరిగేటప్పుడైనా పిండి తీసుకోవచ్చు, లేదా మామూలుగా ఇట్లా రాళ్ళు బయటికి తీసైనా పిండి తీసుకోవచ్చు. నేనైతే ఎక్కువ రాళ్ళు బయటికి తీస్తే పిండి తీస్తాను, అప్పుడు ఈజీగా ఉంటుంది నాకు. ఇంకా గ్రైండర్ తిరిగేటప్పుడు కూడా తీసేసుకోవచ్చు. ఇది హైట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి నేను గ్రైండర్ తిరిగేటప్పుడు తక్కువగా ప్రిఫర్ చేస్తాను. ఇట్లా బయటికి తీసి నేను తర్వాత ఇట్లా క్లీన్ చేసుకుంటాను విమ్ లిక్విడ్ వేసుకొని. ఇంకా నీడలోనే మంచిగా ఆరబెట్టుకున్న తర్వాత మళ్ళీ సర్దేస్తాను.
Thank you for watching.